హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను ఒక వెరైటీ రైస్ చూపించబోతున్నాను. పది నిమిషాలు రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ rice అందరూ చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదండి, పిల్లలైతే అడిగి మరీ తింటారు. ఈ rice ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదామా? ఒక బౌల్ తీసుకొని ఇందులో టూ కప్స్ బాస్మతి రైస్ని తీసుకోవాలి. మీ దగ్గర నార్మల్ rice ఉన్నా పర్లేదు, నార్మల్ రైస్తో కూడా బాగుంటుంది ఈ rice అన్నది. ఇలా టూ టైమ్స్ మనము ఈ రైస్ని చక్కగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకో ఇలా వాష్ చేసుకున్న తర్వాత మనం ఇందులో నేనైతే టూ కప్స్ rice తీసుకున్నాను. మీరు ఏ గ్లాస్తో అయితే కొలత తీసుకుంటారో ఆ గ్లాస్తో మీరు మెజర్ చేసుకోండి. ఇక్కడ నేను టూ కప్స్ బాస్మతి రైస్ తీసుకున్నాను. టూ కప్స్కి ఫోర్ కప్స్ వాటర్ అన్నది వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో one spoon oil, two spoon నెయ్యిని వేసుకోవాలి. ఆయిల్ అన్నది వేడయ్యాక ఇందులో గరం మసాలా దినుసులు వేసుకోవాలి. కొంచెం పట్టా, నాలుగైదు లవంగాలు, ఐదు మిరియాలు, ఒక చిన్న జాపత్రి, ఒక ఇలాచి. ఈ మసాలాలు వేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగానే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి అంతా ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అంతా ఒకసారి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగుతూ వేగుతూ ఉన్నప్పుడు మనం ఇందులో హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని హాఫ్ స్పూను అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన టమాటో ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఈ టమాటా ముక్కలు అన్నవి సాఫ్ట్గా అయ్యేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, half spoon garam masala, half spoon ధనియాల పొడి వేసుకొని అంతా కలిసే రీతిగా ఒకసారి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న
ఈ మసాలాలన్నీ ఈ ఆనియన్కి అండ్ ఈ టమాటోకి మంచిగా ఈ మసాలాలన్నీ పడతాయి అన్నమాట. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది rice అన్నది.
ఈ వీడియోలో చూపించినట్లుగా ఈ టమాటోస్ని ఈ విధంగా ప్రెస్ చేస్తూ ఉండాలి. ఇలా ప్రెస్ చేయడం వల్ల దాంట్లో ఉన్న జ్యూస్ అంతా ఈ మసాలాలోకి వస్తుంది. తర్వాత కొంచెం పుదీనా, కరివేపాకు, కొత్తిమీర వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల
ఫ్లేవర్ అన్నది బాగుంటుంది, టేస్ట్ అయితే అద్రిపోతుంది. మీరు ఆఫీస్లోకి వెళ్ళిన లంచ్ బాక్స్లోకైనా చాలా చాలా బాగుంటుంది ఈ rice అన్నది. ఇప్పుడు మనము ముందుగానే కడిగి పెట్టుకున్నాం కదా rice, ఆ rice ని మనం జల్లి గిన్నెలో ఒక ఫైవ్ మినిట్స్ వాటర్ అంతా పోయేంత వరకు చూసుకొని ఆ rice ని ఈ టమాటో అండ్ ఆనియన్స్ దాంట్లో వేసేసి ఈ విధంగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల టేస్ట్ అయితే rice టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మెల్లగా బియ్యం అన్నది విరగకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ టూ మినిట్స్ అలా వదిలేసిన తర్వాత ఈ విధంగా అంతా వాటర్ అంతా పీల్చుకున్న తర్వాత ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల కూడా మన rice అన్నది ఈ ఆయిల్ అండ్ మసాలాలు rice కి కూడా చాలా చక్కగా ప పడతాయి అన్నమాట. ఇలా పట్టడం వల్ల కూడా మనం ఈ rice వెరైటీ రైస్ అని ఎందుకన్నానంటే ఈ విధంగా మనం చేసుకోవడం వల్ల మనం తినే టేస్ట్ కూడా వెరైటీగా ఉంటుంది. కాబట్టి ఈ rice కి నేను ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత
ముందుగానే మెజర్ చేసుకున్న వాటర్ని పోసేసుకోవాలి. ఇలా పోసేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిపేసుకొని ఇందులో రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే వన్ స్పూను నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా నిమ్మరసం యాడ్ చేయడం వల్ల rice అన్నది విడివిడిగా పుల్లలు పుల్లలుగా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కుక్కర్కి మూత పెట్టేసి టూ విజిల్స్లో ఫ్లేమ్లోనే మనము కుక్ చేసుకోవాలి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఫ్లేమ్ అన్నది ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత మూత అన్నది ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి చూసారా ఎంత పొడి పొడిగా, ఎంత చూడ్డానికి ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.